హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సండే వీకెండ్ కదా, అదిగాక పిల్లలకు హాలిడేస్ కదా, ఎక్కడికో ఒక చోటుకి వెళ్ళాలని పిక్నిక్ లాగా ఉంటుందనేసి కడప దగ్గర ఫేమస్గా ఉండే ఆదినిమ్మాయిపల్లె కట్టకి వెళ్ళామన్నమాట. అక్కడ వాటర్లో కొంచెం ఎంజాయ్ చేసి రావచ్చని వెళ్ళాము. చూడండి ఒకసారి వ్యూ అంతా చూడండి, ఆదినిమ్మాయిపల్లె కట్ట చాలా బాగుంది కదా. వాటర్ ఉన్నింటే ఇంకా చాలా బాగుండిందండి, కానీ వాటర్ కొంచెం తక్కువ ఉన్నా పర్లేదు, బాగానే ఉన్నాయన్నమాట. చూడండి, నేను టైటిల్లో పెట్టాను కదా, అనుకున్నది ఒకటి అయినది ఒకటి అని. మేము కూడా చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నామో, పిల్లల్లాగా తయారైపోయామన్నమాట. అక్కడికి వెళ్ళి ఆ వాటర్ ఫ్లోలో మా అమ్మ వాళ్ళు, మేము, మా అత్త వాళ్ళు, మా పిన్ని వాళ్ళు, మా పెద్దమ్మ వాళ్ళు, మా బాబాయ్ వాళ్ళు, పిల్లలైతే పిల్లలతో పాటు మేము కూడా ఎంజాయ్ చేస్తున్నామంట. వయసుతో సంబంధమే లేకుండా ఎంజాయ్ చేసామండి. ఆ వాటర్లో అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం. పిల్లలైతే ఇంకా చెప్పని అవసరం లేదు, బయటికే రాలేదు. మీరు కూడా పిల్లలతో ఇలాగే ఎంజాయ్ చేస్తున్నారా? వీక్ హాలిడేస్ కదండి, మీ మీరు కూడా ఇలాగే ఎంజాయ్ చేస్తూ ఉంటే Poorvik vlogsను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.